కర్ణాటకలోని గోకర్ణ క్షేత్రంలో గోకర్ణేశ్వరుడు అత్యంత మహిమాన్విత శక్తిపీఠమై భక్తులను రక్షిస్తున్నాడు. ఉత్తరప్రదేశ్లో నాగేశ్వరుడు, బీహార్లో వాసుకీనాథ్ క్షేత్రంలో నాగేశ్వరుడు, ఆంధ్రప్రదేశ్ ద్రాక్షారామ క్షేత్రంలో భీమశంకరుడు, జమ్మూ కాశ్మీర్లోని అమర్నాథ్లో మంచు శివలింగంలా కొలువై ఉన్న అమరేశ్వరుడు, నేపాల్లోని ఖాట్మాండూలో పశుపతినాథ మందిరంలో కొలువై ఉన్న పశుపతినాథుడు, ఆంధ్రప్రదేశ్ అలంపురంలో జోగులాంబ శక్తిపీఠంలో బాలబ్రహ్మేశ్వరుడుగా శివుడు కరుణిస్తున్నాడు. ఆంధ్రప్రదేశ్లోని కాళేశ్వరం క్షేత్రంలో కాళేశ్వరుడు ముక్తీశ్వరుడుగా రెండు లింగాల రూపంలో ఒకే పానవట్టంపై రెండు లింగాల రూపంలో శివుడు భక్తులను కరుణిస్తున్నాడు. పిఠాపురంలో కుక్కుటేశ్వర స్వామిగా, కంచిలో ఏకాంబరేశ్వరుడిగా, ధర్మస్థలంలో మంజునాథుడిగా, వేదారణ్యపురంలో వేదారణ్యలింగేశ్వరుడిగా, కోటిపల్లిలో కోటేశ్వర స్వామిగా, ప్రయాగలో నీలకంఠేశ్వరుడుగా, ముక్తినాథ్ క్షేత్రంలో ముక్తినాథేశ్వర స్వామిగా, ఆంధ్రప్రదేశ్ అమరావతిలో అమరేశ్వరుడుగా, పాలకొల్లు శ్రీ క్షీరారామలింగేశ్వరుడు, కుంభకోణం ఆది కుంభేశ్వర స్వామిగా, తంజావూరు శ్రీ బృహదేశ్వర స్వామిగా, మధురై శ్రీ మీనాక్షి సమేత శ్రీ సుందరేశ్వర స్వామిగా, కుర్తాళంలోని కుర్తాళనాథుడిగా, కోటప్పకొండలో త్రికోటేశ్వర స్వామిగా, ఇట్లా అనేక మహిమాన్విత క్షేత్రాల్లో శివుడు భక్తుల్ని కాపాడుతూ కష్టాలు తొలగించి వారి కోరికలు తీర్చి మహిమాన్వితంగా కొలువై ఉన్నాడు.